హలో ఆల్, నమస్తే అందరికీ. కొన్నింటి గురించి మనం కలలో కూడా ఊహించలేం. అలాంటివి రియాలిటీలో జరిగినప్పుడు ఇదెక్కడి దరిద్రం బాబోయ్ అని మనలో మనమే తిట్టుకుంటాం. ఇప్పుడే జరిగిందని అనుకుంటున్నారా? ప్రముఖ దర్శకుడు రాజమౌళి జీవితంపై నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ తీసింది. మోడర్న్ మాస్టర్స్ పేరిట ఆగస్టు రెండున దీన్ని రిలీజ్ చేయనుంది. తాజాగా ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. సోమవారం ఉదయం రిలీజ్ చేసిన ట్రైలర్కి పర్లేదనిపించే రెస్పాన్స్ వచ్చింది. రాజమౌళి జీవితంలోని ఎవరికీ తెలియని విషయాల్ని ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్, జేమ్స్ కామెరూన్ లాంటి సెలబ్రిటీలు షేర్ చేసుకోవడం బాగానే ఉంది. అయితే మెయిన్ ట్రైలర్ రిలీజ్ చేసిన కాసేపటి తర్వాత ప్రాంతీయ భాషల ట్రైలర్స్ కూడా రిలీజ్ చేశారు. తెలుగు ట్రైలర్ విషయానికి వచ్చేసరికి ప్రధాన పాత్రధారి రాజమౌళి సహా డాక్యుమెంటరీలో కనిపించిన ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్లకు వేరే వాళ్ళు ఎవరో డబ్బింగ్ చెప్పడం ఆశ్చర్యం కలిగించింది. దీనిపై విమర్శలు వస్తున్నాయి. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి తీశారు, ఇంకాస్త ఎఫర్ట్ పెట్టి తెలుగు వారికైనా సరే హీరోలతో డబ్బింగ్ చెప్పించి ఉంటే సరిపోయేది. పైపెచ్చు ఈ ట్రైలర్ చూస్తుంటే డిస్కవరీ ఛానల్లోని డబ్బింగ్లా అనిపించింది అని కామెంట్స్ వస్తున్నాయి. సో మీకేమనిపించింది ఇది చూసినాక? మన హీరోలు వాళ్ళ ఓన్ వాయిసెస్ కాకుండా ఎవరో వాయిస్ లాగా అనిపిస్తూ ఉంటే అది చూడ్డానికి బాగుందా? అండ్ ఇదే ఇలా ఉంటే అండ్ మెయిన్ చూసిన తర్వాత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? దీని గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో మీకు కామెంట్ చేయండి. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.